News 24 teluguకి స్వాగతం. నా పేరు రవలి. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
nirmalలో గంజాయి అమ్ముతున్న ఇద్దరు వ్యక్తులను అరెస్ట్ చేసినట్లు nirmal డీసీపీ గంగారెడ్డి తెలిపారు. ఈ రోజు ఉదయం ముందస్తు సమాచారం ప్రకారం పట్టణ ఎస్ఐ రమేష్ వారి సిబ్బందితో కలిసి స్థానిక మంచిర్యాల చౌరస్తాలో గల చాచా టీ సెంటర్ వద్ద ఉండగా ముద్దాయిలు చౌస్ అబ్రార్ మరియు అబ్రార్ బిన్ సయీద్, షేక్ రఫై గంజాయి అమ్మడానికి ప్రయత్నం చేస్తూ ఉండగా అదుపులోకి తీసుకున్నట్లు తెలిపారు. ఇద్దరి వద్ద నుండి సుమారు 1.200 కేజీల గంజాయి స్వాధీనం చేసుకుని నిందితులను రిమాండ్కు తరలించినట్లు తెలిపారు.
దగ్గర తీసుకొస్తారు వీళ్ళు శివుని విలేజ్లో. తక్కువ ప్రైస్కి అక్కడ తీసుకొచ్చి ఇక్కడ ఎక్కువ ప్రైస్కు అమ్ముతారు. దీని ద్వారా చాలామంది అడిక్ట్ అవుతున్నారు. అయితే వీరు మనం సెర్చ్ చేసిన ముగ్గురు ఉండి ఇద్దరు దొరికినారు, ఒకరు ఇతను పారిపోయినాడు. అతను అబ్స్కాండింగ్లో అతను కూడా పట్టుకుంటాము. అయితే వీరి దగ్గర ఒక హోండా షైన్ వెహికల్ సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా 3 సెల్ ఫోన్లు సీజ్ చేసినాము. అయితే 1 kg ganja seize చేసినాము. దీంట్లో మా ఆఫీసర్స్ అయినటువంటి సిఐ రామకృష్ణ రూరల్, అదేవిధంగా ఎస్ఐ శ్రీకాంత్ సారంగపూర్ చాకచక్యంగా పనిచేసి మనం పట్టుకోవడం జరిగింది. వీళ్ళకు అభినందిస్తూ ఎస్పీ గారి తరఫున వీళ్ళకు అప్రిషియేషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ గాంజాకు అడిక్ట్ అయిన కన్జ్యూమర్స్ కానీ అమ్మటే వాళ్ళకి చెప్పడం ఏంటంటే, దీనిపైన మేము చాలా స్ట్రింజెంట్గా ఉన్నాము. ganja పైన ఎక్కడ కూడా ganja దొరుకుతుంది, అమ్ముతున్నాము, లేకుంటే కొన్ని తాగుతున్నామంటే కూడా ఇమీడియట్లీ కేసు రిజిస్టర్ చేస్తాము. ganja ఫ్రీ nirmalగా చూడాలనుకునేది పోలీస్ లక్ష్యం. కాబట్టి అందరూ.